నెక్స్ట్ ఏ ఎగ్జామ్ వచ్చినా నువ్వు రాయాలి. రాసి మళ్ళీ నువ్వు పోలీసు ఉద్యోగం కానీ ఏ ఉద్యోగమైనా ఉన్నత స్థాయికి రావాలి. వస్తావా? నమ్మకమేనా? డెఫినెట్గా చెప్పు అందరికి.
నాకు
ఫ్రీగా మాట్లాడు, ఫ్రీగా మాట్లాడు, నువ్వు ఏమనుకోకర్, నువ్వు చెప్పు.
ఫస్ట్ టైం సార్.
నువ్వు ఇంటర్వ్యూలో చెప్పావు
ఇప్పుడు ఎంతో కష్టపడి కానిస్టేబుల్ను సాధిస్తాను. త్వరలో ఇంకా పెద్ద ఉద్యోగం సాధించి ఇదే స్టేజ్ మీద
ఏమవ్వాలనుకుంటూ చెప్పు. అది నీ అంతిమ గోల్ చెప్పు. ఇది మాత్రం ప్రారంభమే.
నాకు ఫ్యూచర్లో ఎస్ఐ అవ్వాలని ఉంది, డిఎస్పి కావచ్చు.
ఎస్ఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, డిఎస్పీ కూడా కావచ్చు.
అవును సార్, అదన్నీ తప్పక సాధిస్తానని నమ్మకం ఉంది. నాకు ఇంతటి ప్రోత్సహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళ అనిత గారికి నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
బాబురావుకు ఒక టార్గెట్ ఇస్తున్నా, S I, D S P, S P all India లెవెల్లో. ఎందుకంటే ఆయన శక్తి ఆయనకు తెలియదు, హనుమంతుడి శక్తి ఆయనకు తెలియదు, నాకు తెలుసు. భవిష్యత్తుండే కుర్రాడు బాబురావు తప్పకుండా కష్టపడి ప్రయత్నం చేస్తే ఐపీఎస్ అయ్యి మళ్ళా ఇదే ఇక్కడ మన దగ్గర ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. నేను ఎప్పుడు కూడా ఒక పని చేస్తూనే ఉన్న స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలని నా కోరిక. ఒక గిరిజన అబ్బాయి మారుమూల గ్రామం నుంచి వచ్చాడు. మీరు అక్కడ చూస్తే పోలీస్ ఎట్లుండాలో అక్కడ చూ చూసిపిచ్చాడు. ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం షై అయ్యాడు మమ్మల్ని చూసి కొంచెం. కానీ రేపు రాబోయే రోజుల్లో మాత్రం నిజమైన పోలీసుగా ప్రజలకు రక్షణగా ఉంటాడు, మనందరికీ పేరు తెస్తాడు. మరొక్కసారి ఆశీర్వదించండి. తొందరలో ఉన్నత పదవి రావాలని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. Good luck. ఏమా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఉద్యోగం వచ్చినా ప్రజల్ని మర్చిపోలా. మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్, అది పరిష్కారం చేయమని అడిగాడు. అది నిజమైన వ్యక్తిత్వం, మంచి మనసు. పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. డిప్యూటీ సీఎం గారు మీ బాధ్యత ఆ రోడ్డు వేయించే బాధ్యత. ఆయన కూడా గిరిజన గ్రామాలన్నిటి కనెక్ట్ కనెక్టివిటీ ఇవ్వాలనుకుంటున్నారు. తప్పకుండా మొదటి కోరిక కింద బాబురావు గ్రామానికి రోడ్డు వేయించే బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
Congratulations and all the very best.
Thank you Baburao.
Next next వచ్చేసి కుందరాపు మణికంఠ గారి ఏవి వేయాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు కోండ్రపు మణికంఠ. మా నాన్నగారి పేరు కోండ్రపు దేవుడు, తను ఒక లారీ డ్రైవర్. అమ్మగారి పేరు లక్ష్మి. రోజువారీ కూలి పని చేసుకుంటూ జీవనం గడుపుతాం. మా ఊరి పేరు బలభద్రపురం, బిక్కవోలు మండలం. నేను చాలా పేద కుటుంబంలో జన్మించాను. ప్రభుత్వ స్కూల్లో తెలుగు మీడియంలో పదవ తరగతి వరకు పూర్తి చేశాను. తర్వాత అనపర్తిలో బీఎస్సీ పూర్తి చేశాను. ఇంట్లో పరిస్థితులు ఇంకా కఠినంగా మారడంతో ఒక షాప్ లో సేల్స్ బాయ్ గా పనిచేశాను. తర్వాత కొంతకాలం డ్రగ్ కంపెనీలో జూనియర్ కెమిస్ట్రీగా కూడా పనిచేశాను. ఒకవైపు ఉద్యోగం, మరోవైపు చదువు, రెండూ బ్యాలెన్స్ చేయడం కష్టమైనా ఆపకుండా కొనసాగించాను. ప్రతిరోజు కొంచెం టైం అయినా పెట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధమయ్యాను. చిన్న అడుగైనా క్రమంగా వేసుకుంటూ పోతే ఫలితాలు వస్తాయని నమ్మకం పెరిగింది. నాన్న అమ్మ రోజు కష్టపడుతూ ఉండటం నాకు మోటివేషన్ అయింది. మా ఇంటి పరిస్థితులు ఏమైనా నా దారిని నిర్మించుకోవాలని అనిపించింది. ఇదంతా చెప్పడానికి కారణం, కష్టం ఎప్పుడు ఉండొచ్చు, కానీ మనం ఆగకపోతే, ముందుకు కదిలితే మార్పు ఖచ్చితంగా వస్తుంది. అలా ఎన్నో అడ్డంకులు ఒడిదుడుకుల మధ్య రెండు వేల ఇరవై ఐదు పీసీ మెయిన్స్ నేను క్లియర్ చేశాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లే నీ ఉద్యోగం సాధించగలిగాను. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మణికంఠ తన భావాన్ని తెలియజేస్తారు.
మణికంఠ,
హలో, ముందుగా వేదిక మీదకి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు కోండ్రపు మణికంఠ. మా నాన్నగారి పేరు కోండ్రపు దేవుడు, తను ఒక లారీ డ్రైవర్. అమ్మగారి పేరు కోండ్రపు లక్ష్మి, ఆమె ఒక రోజు కూలి. మమ్మల్ని మా అక్కని నన్ను చదివించడానికి చాలా కష్టపడ్డారు. ఈరోజు ఈ ఉద్యోగం సాధించడానికి గర్వకారణంగా సాధిస్తున్నాను నేను. Today very happy to be here. మీరందరూ మా కుటుంబమే, పోలీస్ కుటుంబం. మీ అందరి తరపున నాకు మాట్లాడడానికి అవకాశం వచ్చింది. మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.
thank you అండి and all the very best. ఏంది చప్పట్లు కొట్టాలా కొట్టొద్దని ఆలోచిస్తున్నారా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేసేయండి.
బీఎస్సీ కెమిస్ట్రీ చదువుకున్నాడు, చాలా బాగా మాట్లాడాడు. అదే మరి కుటుంబాన్ని చూస్తే నాన్న డ్రైవర్, లారీ డ్రైవర్, తల్లి రోజువారి కూలి.
ఆయన పట్టుదలుంటే సాధిస్తామని చెప్తూనే తల్లి తండ్రి పడిన కష్టాన్ని గుర్తు చేసుకున్నాడు. ఈయనకు వీళ్ళ చెల్లెళ్ళకి చదివించడానికి వాళ్ళ రుణం తీర్చుకుంటావు కదా, నమ్మకమేనా? వదిలేస్తావా? నీకు పెళ్ళి అయిన తర్వాత తల్లిని తండ్రిని మర్చిపోతావేంటి? చెప్పు.
నాకు పెళ్ళైనా తల్లిదండ్రులు మర్చిపోనని, వాళ్ళని బాగా చూసుకుంటానని అనుకుంటున్నాను.
అదే మాదిరిగా నువ్వు కూడా ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలి. తప్పకుండా నీకు ఆసక్తి ఉంది, తెలివితేటలు ఉన్నాయి. మంచి ఎగ్జామ్స్కి వెళ్ళి నువ్వు ఇంకా ఉన్నతమైన స్థాయికి రావాలి. నమ్మకమేనా? గట్టిగా చప్పట్లు కొట్టి మణికొంటాన్ని అభినందించండి, గట్టిగా ఆశీర్వదించండి. Thank you. Thank you.
Thank you అమ్మా.
ఆల్ the best అండి.
ఇప్పుడు కసింశెట్టి అఖిల్ గోపీచంద్ యొక్క ఏబీ ప్లే చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు. కాని గుండెల నిండా తల్లిదండ్రులు నింపిన ధైర్యం ఉంది. ఆ ధైర్యమే వైఫల్యాల్లో అతడికి తోడయింది. ఆ ధైర్యమే ఏడేళ్లు అలసిపోకుండా పోరాడే శక్తినిచ్చింది. చివరికి అతని ఓపిక ముందు ఓటమి కూడా ఓడిపోయింది. గుంటూరు పట్టణం పదిహేనవ వార్డుకు చెందిన ఈ యువకుడి పేరు కాశింశెట్టి అఖిల్ గోపీచంద్. చిన్నతనం నుండి పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్లాలనే కల. తండ్రి రోజు కూలీ చేసి ఒక సాధారణ కార్పెంటర్.
మా మా తల్లిదండ్రులు ఇద్దరూ ఏం చదువుకోలేదు. వాళ్ళ కోరిక ఏంటంటే తన బిడ్డలు ఉన్నత స్థాయికి వెళ్ళాలని చిన్నప్పటి నుంచి కోరుకునేది. అది చిన్నప్పటి నుంచి నాకు మా చెల్లికి చెప్తూ ఉండేవాళ్ళు. సో మా నాన్నగారి కోరిక మీదకు మేము బాగా చదవడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి యూనిఫామ్ సర్వీసెస్ మీద ప్యాషన్ ఉండేది. ఇంటర్ టైం నుంచే డిపార్ట్ డిఫెన్స్ ఎగ్జామ్స్ రాయడం మొదలు పెట్టాను. సో నేను A F CAT, C D S, S S B one two పలు డిఫెన్స్ పరీక్షలు రాశాను. చివరిదాకా వెళ్ళేవాడిని కానీ మెరిట్ లిస్ట్ లో ఆగుతూ ఉండేది. అయినప్పటికీ నా ఆశయం మాత్రం వదలలేదు.
చాలా మంది చాలా మాటలు ఏమొస్తాయి గవర్నమెంట్ జాబులు అన్నారు. కానీ మేము దేనికి కూడా వెనకడుగు వేయకుండా చదవమని ప్రోత్సహిస్తానే ఉన్నాము. వస్తుందని మా అబ్బాయి మీద మాకు గట్టి నమ్మకం ఉంది. దానివల్లే అది సాధించగలిగాడు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ అంతా వేగవంతం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నేను ఫిజికల్ టెస్ట్లో పాల్గొని ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఆ రీసెంట్ గా వచ్చిన ఫలితాల్లో నాకు సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్ కి సెలెక్ట్ అవడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ని ఇంత వేగవంతం చేసి ఆరు వేల ఒక్క వంద కలను పూర్తి చేసిన కూటమి ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి,
నారా లోకేష్ గారికి
హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా ధన్యవాదములు.
మా హృదయపూర్వక ధన్యవాదాలు.
కోరుకున్న ఉద్యోగంలో కొత్త ప్రయాణం ప్రారంభించబోతున్న కాసిం శెట్టి అఖిల్ గోపీచంద్ కు all the best.
Thank you అండి. కంగ్రాచులేషన్స్ కాసింశెట్టి అఖిల్ గోపీచంద్. ఇప్పుడు వారు తమ భావాన్ని తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితా మేడం గారికి, ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులకు, నా తోటి మిత్రులు, వారి తల్లిదండ్రులకు నా నమస్కారాలు. నా పేరు కాసింశెట్టి అఖిల్ గోపీచంద్. మాది గుంటూరు తూర్పు నియోజకవర్గం పదిహేనో వార్డు. నేను రీసెంట్ గా సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్ కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. మా నాన్నగారు చిన్నప్పటి గత ఇరవై ఏళ్లుగా కూలి పనులు చేసుకుంటూ మమ్మల్ని కష్టపడి చదివించడం జరిగింది. దానికి నాకు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం చేయాలనే దృఢమైన సంకల్పం ఉండేది. దానికి తగ్గట్టు ఎన్నో ఎగ్జామ్స్ రాశాను. చిన్న చిన్న మార్కులతో మిస్ అవుతూ ఉండేది. కానీ నా సంకల్పాన్ని వదులుకోలేదు. ఈ నోటిఫికేషన్ లో సివిల్ కానిస్టేబుల్ గా క్వాలిఫై అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది కేవలం నా ఒక్కటి సంతోషం కాకుండా ఇక్కడ ఉన్న ఆరు వేల ఒక్క మంది సంతోషం, వారి యొక్క కుటుంబాల సంతోషంగా భావిస్తున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you and all the very best.
ఏం చదువుకున్నావు? ఇతను బిఎస్సి కంప్యూటర్. ఇప్పుడు నాకు కంప్యూటర్ నేర్పించబోతున్నాడు. చాలా సంతోషం. హైలీ క్వాలిఫైడ్, బాగా చదువుకున్న వాళ్ళందరూ వచ్చారు ఈసారి. ఒక అతను బీటెక్, ఇంకొక ఆయన బిఎస్సి కెమిస్ట్రీ, ఈయన బిఎస్సి కంప్యూటర్స్. వీళ్ళందరినీ చూస్తే నేను గర్వపడుతున్నా. ఈరోజు పోలీస్ శాఖలో బాగా చదువుకున్న అభ్యర్థులు వచ్చి విలువలు పెంచుతారని నమ్మకం ఉంది. ఆ కుటుంబం చూశాం, ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళ ముఖం ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం, నేను గాని పవన్ కళ్యాణ్ గారు గాని బీజేపీ గాని పనిచేశాం. ఆ ఫలితాలు మిమ్మల్ని చూస్తా ఉంటే ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆనందమైన మీ ముఖాలు చూస్తా ఉంటే మాకు చాలా తృప్తినిస్తా ఉంది. దీనికి మనస్ఫూర్తి ఒక్కసారి ఈ అబ్బాయికి కూడా మంచి భవిష్యత్తు ఉంది. వచ్చినప్పుడు మనం చూసాం, సింహం మారిగానే వస్తున్నాడు. మనిషి కూడా ఫిజిక్ మీరు చూశారు. ఇతన్ని చూస్తే రౌడీలు అనేవాళ్ళు పారిపోవాలి, భయపడిపోవాలి. అలాంటి ఉందాతనం పోలీట్ పోలీస్ టీవీ, లాఠీ టీవీ కాదు, పోలీస్ టీవీ. అదే మాదిరిగా బ్రహ్మాండంగా రాణిస్తారని నాకు నమ్మకం ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా. Thank you.
All the best అండి. ఇప్పుడు కొమ్ము శిరీష గారి ఏవి ప్లే చేయాల్సిందిగా కోరుతున్నాము.
చదువుకునేటప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉండేది. ఒకనొక టైంలో మా అమ్మ వాళ్ళకి కూడా చెప్పలేను, అమ్మ.